మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలోని వరిపేట గ్రామస్తులు ఎన్నికలు బహిష్కరించారు. వరిపేట గ్రామం నుంచి ఓటు వేయడానికి ఒక్కరు కూడా ముందుకు కదలలేదు. తమ గ్రామంలో సమస్యలు పరిష్కరించాలని గ్రామ శివారులో ఆందోళన చేపట్టారు. తాము రేషన్ షాప్కు వెళ్లి రేషన్ బియ్యం తీసుకోవాలంటే పక్క ఊరికి వెళ్లాలని, తమకు వచ్చే ఆరు కిలోల బియ్యం కోసం రవాణా ఛార్జీలు వంద రూపాయలు ఖర్చు పెట్టాలంటూ వాపోయారు. తమ ఊరికి ఆర్టీసీ బస్సు నడపాలని ఎన్నోసార్లు అధికారులకు మొరపెట్టుకున్న ఫలితం లేదన్నారు. ఎలక్షన్లు వచ్చినప్పుడు హామీలు ఇవ్వడం, వాటిని అమలు చేయకపోవడం ఈ ప్రాంత రాజకీయ నాయకుల పనితీరుగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పష్టమైన హామీ ఇవ్వాలని ఆందోళన చేపట్టారు. పోలింగ్ ప్రారంభమైన తర్వాత నాలుగు గంటల పాటు ఓట్లు వేసేందుకు రాకపోవడంతో కాసిపేట ఎస్ఐ గ్రామస్తులతో మాట్లాడి నచ్చ చెప్పారు. ఎన్నికల అనంతరం తమ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇవ్వడంతో గ్రామస్తులు ఆందోళన విరమించారు. ఆ తర్వాత గ్రామస్తులు ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రానికి తరలి వెళ్లారు.
రాదా ఇద్దరు? రైట్, ఓకే,
పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది, బస్సు లేదు.
రైట్ ఉండు.
ఎటు పోయినా కూడా
మీకు ఇంతమంది
నమస్కారం అండి, నా పేరు జాజిరాల సంతోష్. మా ఊరు కాసిపేట మండల్.
కావాలి సార్, మాది పాత వరిపేట. అదే కంట్రోల్ బియ్యానికి పోతే ఇప్పుడు మా అందరం ఆడోళ్ళం ఇంటికి ఉంటాం, మగోళ్ళు.
రైట్ అన్న, ఒక ఇద్దరు ఒకరు మంచిగా అన్న ఉండవు, దాని మీద ఉంటావా అన్న? ఒకసారి ఇటు చూడండి.
అందరికీ నమస్కారం. మాది మంచిర్యాల జిల్లా కాసిపేట్ మండల్ వరిపేట గ్రామం.
డిస్టిక్ మంచిర్యాల, కాసిపేట మండల్, మండలంలోని విలేజ్ వరిపేట, కొత్త వరిపేట.
కావాలి కావాలి, చెయ్యాలి చెయ్యాలి, కావాలి కావాలి. కొత్త వారిపేట పాత వారిపేట లంబర్ తండ గ్రామ పంచాయతీ కావాలి కావాలి కావాలి. కొత్త వారిపేట పాత వారిపేట లంబర్.